అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. ఉదయాన్నే అంజీ జంకుతూ రాజ్ గదిలోకి వచ్చాడు. ఫోన్లో ఏదో చూస్తున్నాడు రాజ్. కాఫీ కప్ తీసుకొచ్చి రాజ్కి ఇచ్చేసరికి ఫోన్ చూస్తూనే నోటి దగ్గర పెట్టుకొని ఒక సిప్ వేశాడు. దెబ్బకి గొంతులో నుండి మంట పాకి తల దిమ్మెక్కేసరికి తాగింది ఊసేస్తూ అయోమయంగా అంజీ వైపు చూశాడు. ఏం తెచ్చావురా? అదే సార్, అల్లం రసం. అల్లం రసమా? నిన్ను! సార్ సార్ కోపడకండి, కొంచెం తాగండి, అంతా ఫ్రీ అవుతుంది అంటాడు. నీ బొందరా నీ బొంద, చ పొద్దున్నే మూడ్ పాడు చేశావు అంటూ కోపంగా వాష్రూంలోకి వెళ్ళాడు. ఏంటో ఈయన, కొంచెం తాగితే ఏమైపోతుందంట అని మూతి తిప్పుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు అంజీ. రాజు ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కీర్తి దగ్గర నుంచి ఫోన్ కాల్ వచ్చింది అతనికి. నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. హాయ్ కీర్తి, ఏంటి పొద్దున్నే ఫోన్ చేశావు? మర్చిపోయారా? ఇవాళ మీరు జాబ్లో జాయిన్ అవుతున్నారు కదా, మొదటి రోజే లేట్గా వెళ్తే ఏం బాగుంటుంది చెప్పండి, త్వరగా రండి అంటుంది. ఓకే ఓకే, 10 మినిట్స్లో అక్కడ ఉంటాను అంటూ హెయిర్ సెట్ చేసుకొని బాడీ స్ప్రే చేసుకుని బయటికి వచ్చాడు. అంజీ అతన్ని చూసి దగ్గరికి వచ్చాడు. అంజీ, నేను కీర్తి దగ్గరికి వెళ్తున్నా అంటూ వెళ్ళబోతూ ఏదో గుర్తుకు రావడంతో ఆగిపోయాడు. ఏంటి సార్ స్పీడ్కి బ్రేకులు పడ్డాయి అనుకుంటూ ఏమైంది సార్ అని అడిగాడు అంజీ. ఒక బైక్ కావాలి అంజీ. అలాగే ఇప్పుడే షోరూమ్ నుంచి తెప్పిస్తా అంటాడు. వద్దు, కొత్త బైక్ అయితే కీర్తికి డౌట్ వస్తుంది, ఏదైనా సెకండ్ హ్యాండ్ బైక్ చూడు, అది కూడా ఇప్పుడే కావాలి. ఇప్పటికిప్పుడంటే అంటూ ఆలోచనలో పడ్డాడు అంజీ. అప్పుడే రోడ్డు మీద ఒక అతను బైక్ ఆపి ఫోన్ మాట్లాడుతూ కనిపించటంతో రాజ్ నవ్వుతూ అతని దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. అతను ఫోన్ మాట్లాడుతూనే ఏంటి అని సైగ చేశాడు. బైక్ కావాలి అంటాడు. ఆ అంటూ ఫోన్ కట్ చేసి విచిత్రంగా రాజ్ వైపు చూశాడు. నాకు ఈ బైక్ కావాలి, ఎంత కమ్ముతావు? ఏదో చాక్లెట్ కావాలన్నట్టు అడుగుతారేంటి? అయినా నేను బైక్ అమ్ముతానని చెప్పలేదే, అమ్మే ఉద్దేశం కూడా నాకు లేదు అంటాడు అతను. చూడు, నాకు నీతో వాదించేంత టైం లేదు, దీనికి బదులు నీకు కొత్త బైక్ ఇప్పిస్తా, ఈ బైక్ నాకు ఇచ్చేయి అంటాడు రాజ్. అదేదో మీరే కొత్త బైక్ కొనుక్కోవచ్చుగా. ష అబ్బా అంజీ అని అరిచేసరికి దగ్గరికొచ్చాడు అంజీ. ఏమయ్యా అర్జెంట్ అంటున్నాం కదా, నువ్వు నాతో వస్తే నీకు దీనికన్నా పెద్ద బైక్ కొనిస్తా. అతను ఇద్దరిని అనుమానంగా చూస్తుంటే అంజీ బ్యాగ్లో నుంచి 1,00,000 రూపాయలు తీసి అతని చేతుల్లో పెట్టేసరికి నోరెళ్ళబెట్టాడు. ఇప్పుడు నమ్మకం కుదిరిందా? ముందు బైక్ ఇచ్చేయి, మిగిలిన విషయాలు మనం మాట్లాడుకుందాం అని అంజీ చెప్పేసరికి బైక్ దిగి కీస్ రాజ్ చేతుల్లో పెట్టాడు. రాజ్ నవ్వుకుంటూ బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు.
ఎవరతను అని అడిగాడు ఆ వ్యక్తి. ఎవరైతే నీకెందుకు? అది కాదు సార్, ఆ బైక్ నేను కొనడమే 40,000కు కొన్నాను. ఆ తర్వాత 10 సంవత్సరాలుగా తొక్కి తొక్కి అది బాగా పాతదైపోయింది. ఆ బండికి 15,000కి మించి రాదని చెప్పారు. అలాంటి దానికి మీరు 1,00,000 రూపాయలు ఇవ్వటం ఏంటా అని అంటాడు ఆ వ్యక్తి. అది ఆయన అవసరంలే, నువ్వెళ్ళి కొత్త బైక్ కొనుక్కో అంటూ ఆటోను పిలిచి అతన్ని ఆటో ఎక్కించి పంపించేశాడు అంజీ. చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అనుకొని సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. ఆ తర్వాత కట్ చేస్తే రాజ్ కోసం ఎదురు చూస్తుంది కీర్తి. టైం అయిపోతుందని తను టెన్షన్ పడుతుండగా బైక్ మీద వచ్చి తన ముందు ఆగేసరికి ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. బైక్ ఎక్కడిది అంటుంది. అది జాబ్లో జాయిన్ అవుతున్నాను కదా, అందుకే నా ఫ్రెండ్ ఫైనాన్స్లో తీసిచ్చాడు. ఏంటి ఫైనాన్స్లో తీసుకున్నారా? వడ్డీ ఎక్కువ పడిపోతుందండి, అయినా కొంచెం దూరమే కదా, ఈ మాత్రం దానికి బైక్ అవసరమా? షాప్లో ఎక్కడికైనా పంపిస్తే తిరగడానికి ఉండాలి కదా, నడుచుకుంటూ వెళ్ళమంటావా ఏంటి అంటాడు రాజ్. అది నిజమే అంటుంది కీర్తి. సరే ఎక్కు వెళ్దాం. హా, నేను బైక్ మీద వద్దు, నేను నడిచేస్తానులే, మీరెళ్ళండి అంటుంది. ఏదైనా ప్రాబ్లమా? కాదు, రోజూ నడిచి వెళ్ళటం అలవాటు కదా అంటుంది. పర్లేదు, ఈ రోజు నుంచి నేను తీసుకెళ్తాను ఎక్కువ అని రాజ్ అనేసరికి సంకోచిస్తూనే బండి మీదకి కూర్చుంది. రాజ్ నవ్వుకుంటూ బైక్ స్టార్ట్ చేశాడు. స్పీడ్గా ముందుకు పోనిచ్చేసరికి కీర్తి భయపడి అతని భుజం మీద చెయ్యేసింది. అంతలోనే కంగారుగా చేతిని వెనక్కి తీసుకోబోతుంటే రాజ్ ఆ చేతిని పట్టుకుని అతని నడుం చుట్టూ పెట్టుకున్నాడు. కీర్తి అతన్నే చూస్తూ ఉండిపోయింది. అద్దంలో తనని గమనిస్తూ, నీకు బైక్ మీద కూర్చోవటం అలవాట్లేదు కదా, పడిపోతావని అంటూ సంజాయిషీ ఇచ్చాడు. కీర్తి ఇంకేం మాట్లాడకుండా తలదించుకొని కూర్చుంది. కానీ తన మోములో విరిసిన నవ్వు రాజు చూపుని దాటిపోలేదు. షాప్ దగ్గర బైక్ పార్క్ చేసి లోపలికొచ్చారు ఇద్దరు. రాజ్కి వర్క్ ఎక్స్ప్లెయిన్ చేయమని కీర్తికి చెప్పాడు మేనేజర్. దాంతో అతన్ని తీసుకుని స్టోర్ రూమ్లోకి వచ్చింది. అక్కడున్న స్టాక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అవి పెట్టాల్సిన ఆర్డర్స్ వివరిస్తుంది కీర్తి. రాజ్కి మాత్రం అంతా వింతగా ఉంది. 10 మందితో పని చేయించుకోవటం తప్ప పని చేయటం చేతకాని అతనికి అక్కడ గందరగోళంలా మారేసరికి కీర్తి చెప్పిన ఆర్డర్ మర్చిపోయి ఏదేదో చేస్తున్నాడు. అది గమనించిన మేనేజర్ కీర్తిని పిలిచి ఇదే నా పని నేర్పించటం అని తిట్టేసరికి కీర్తి అతనికి క్షమాపణ చెప్పి రాజ్ దగ్గరికి వచ్చింది. ఏంటి ప్రణయ్, క్లియర్గా చెప్పాను కదా అంటుంది. అది అని నసుకుతూ ఉంటాడు రాజ్. అర్థం కాకపోతే అడగండి, మళ్ళీ చెప్తాను. మొదటి రోజే ఇలా చేస్తే బాగోదు అంటుంది. సారీ, నేను సరిగ్గా చేస్తాను అంటాడు. ఉండు, నేను కూడా హెల్ప్ చేస్తాను. ఒక 2 డేస్ నన్నే గమనిస్తూ ఉండు. నేనేం చెబితే అది చెయ్యి, నీకు పని అలవాటవుతుంది, సరేనా? సరే అంటాడు. కీర్తి నవ్వుతూ అతని పక్కనే ఉండి అన్నీ నేర్పిస్తుంది.
లంచ్ టైం అవ్వటంతో ఒక్కొక్కరిగా భోజనం చేస్తున్నారు. ఎప్పుడూ లేనిది పనిచేయటంతో అలసట వచ్చి కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి రాజ్కి. కీర్తి లంచ్ బాక్స్ తీస్తూ రాజ్ వైపు చూసింది. లంచ్ బాక్స్ తెచ్చుకోలేదా? ఊహూ అంటాడు. సరే నా లంచ్ షేర్ చేసుకుందాం అంటుంది. పర్లేదు నేను బయటికెళ్ళి తింటాలే అంటాడు. బయటేం తింటారు? రేపటి నుంచి మీకు కూడా నేనే లంచ్ ప్రిపేర్ చేసి తీసుకొస్తాలే, ఇవాళకి అడ్జస్ట్ అవ్వండి అంటూ బాక్స్ మూతలో తను కొంచెం పెట్టుకొని ఆ బాక్స్ రాజ్ చేతికిచ్చింది. ఆకలిగా ఉండటంతో ఇంకేం మాట్లాడకుండా తినేశాడు రాజ్. సాయంత్రం వరకు ఏదోలా గడిపేసి టైం అవ్వటంతో బయటికి వచ్చారు ఇద్దరు. అప్పటికే చీకటి తెరలు కమ్ముకుంటున్నాయి. బైక్ స్టార్ట్ చేసి కీర్తి కూర్చోగానే ముందుకు పోనిచ్చాడు. ఈసారి తనే అతని చుట్టూ చేయి వేసి కూర్చుంది. తన స్పర్శతో అప్పటి వరకు ఉన్న అలసట ఎగిరిపోవటంతో సరికొత్త ఉత్సాహం వచ్చి చేరింది రాజ్లో. దారిలో పానీపూరి బండి కనిపించేసరికి రాజ్ని బైక్ ఆపమని చెప్పింది. ఎందుకు కీర్తి, మీకు జాబ్ వచ్చింది కదా, కనీసం ట్రీట్ కూడా ఇవ్వరా నాకు అంటుంది. ఓ సరే ఏం కావాలో చెప్పు, పానీపూరి తిందామంటుంది. పానీపూరీనా? సరే అంటూ తనని తీసుకుని రోడ్డవతలున్న బండి దగ్గరికి వచ్చాడు. కీర్తికి ఒక ప్లేటు, రాజ్కి ఒక ప్లేట్ చేతిలో పెట్టేసరికి అయోమయంగా చూశాడు రాజ్. వీడేంటి చిప్ప చేతిలో పెడుతున్నాడు అనుకుంటూ కీర్తి వైపు చూశాడు. అతని ఫేస్ చూడగానే అర్థమైంది కీర్తికి పానీపూరి ఎప్పుడూ తినలేదని. ఇంతలోనే పూరి నింపి అతని ప్లేట్లో పెట్టాడు. కీర్తి రాజ్కి సైగ చేసి ఎలా తినాలో చూపించింది. తనని చూస్తూనే ఆ పూరీని చేతిలోకి తీసుకునేసరికి అది మెత్తబడిపోయి పగిలి అతని మొహం మీదికి చిమ్మింది. కీర్తి నవ్వుతూ తన చున్నీతో అతని ఫేస్ని తుడిచి ఈసారి తనే ఆ పూరి తీసుకుని అతని నోట్లో పెట్టింది. తింటూనే అది బాగుండటంతో కీర్తి వైపు చూసి సూపర్ అని సైగ చేశాడు. విచిత్రంగా ఉంది, ఎప్పుడూ తినలేదా? అంటే తిందాం అనుకుంటే డబ్బులుండేవి కాదు, అందుకే ఎప్పుడూ తినలేదు అంటాడు రాజ్. 10 రూపాయలకు కూడా ఆలోచించేవారా? మనం వేరే విషయంలో ఆలోచించినా పర్వాలేదు, కానీ తిండి విషయంలో ఖర్చు గురించి ఆలోచించకూడదు, తృప్తిగా నచ్చింది తినేయాలి అంటుంది. రాజ్ నవ్వుతూ తనని చూస్తూ నిలబడ్డాడు. రాజ్ ఇక చాలని చెప్పేసరికి కీర్తి తింటుంది. అప్పటి వరకు అతని పెదవులని తాకిన తన చెయ్యి తన పెదవులని తాకుతూ ఉంటే ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్టు చూస్తున్నాడు. ఆ పెదవులను తాకే అదృష్టం నాకు దొరుకుతుందో లేదో అని మనసులోనే అనుకుంటూ అంతలోనే తేరుకొని, చిచి నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, రాజ్ కంట్రోల్లో ఉండరా అని తనకి తానే సర్ది చెప్పుకున్నాడు. కీర్తి తిన్న తర్వాత బండివాడికి డబ్బులిచ్చి బయలుదేరారు ఇద్దరు. మొదటిసారి బైక్ మీద అతనితో ప్రయాణం సరికొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టినట్టుగా ఉంది తనకి. ఎంత చీకటైనా ఒంటరిగా సాగే తన ప్రయాణంలో ఈరోజు ఒకరి తోడు ఉందనే భరోసా తన మనసుకి హాయినిస్తుంటే ఆ హాయిలోనే తేలుతూ బైక్ దిగి లోపలికి నడిచింది.
తను లోపలికి వెళ్లే వరకు చూసి బైక్ వెనక్కి తిప్పాడు రాజ్. కిటికీలో నుంచి రాజ్ వెళ్ళిన వైపే ఆరాధనగా చూస్తూ ఉంది కీర్తి. ఆ చీకట్లో రెండు కళ్ళు మాత్రం రాజు వైపు కోపంగా చూస్తూ అతన్ని వెంబడించాయి. కీర్తిని తన రూమ్ దగ్గర దించేసి గెస్ట్ హౌస్కి బయలుదేరాడు రాజ్. కీర్తితో ఉన్నంతసేపు ఉరకలు వేసిన అతని మనసు తనని వదిలెళ్ళేటప్పుడు మాత్రం ఏదో నిరాశలో కూరుకుపోయింది. ఆలోచనలతో బండి నడుపుతున్న అతను ఎదురుగా వస్తున్న ప్రమాదాన్ని చూసుకోలేదు. ఒక్కసారిగా రోడ్డు పక్క నుంచి వచ్చి రాజు బండికి అడ్డొచ్చేసరికి సడన్ బ్రేక్ వేసి ఆపాడు. కానీ అప్పటికే అతని బండి చక్రాల మధ్యలో పెట్టిన కర్ర వల్ల స్కిడ్ అయ్యి కింద పడిపోయాడు. అతని జేబులో ఫోన్ దూరంగా ఎగిరి పడిపోయింది. రాజు తలకి గాయం అవడంతో తల విదిలిస్తూ కత్తితో అతని మీదికొస్తున్న వ్యక్తిని చూసి పక్కకి తప్పుకున్నాడు. వెంటనే మళ్లీ దాడి చేయడంతో రాజు వాడి చేతుల్ని పట్టుకుని ఆపే ప్రయత్నం చేస్తున్నాడు. వాడు బలంగా దాడి చేస్తుంటే కోపంగా ఒక తన్ను తన్నాడు రాజు. దూరంగా ఎగిరిపడ్డాడు వాడు. వాడి చేతుల్లో కత్తి కూడా దూరంగా పడిపోయింది. మరుక్షణం రాజ్ పైకి లేచి వాడికి తేరుకునే అవకాశం ఇవ్వకుండా కొడుతున్నాడు. రాజ్ని ప్రతిఘటిస్తూనే అతని మెడని మోచేతితో గట్టిగా బిగించి కత్తిని తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు వాడు. రాజ్ గింజుకుంటూనే వాడేం చేస్తున్నాడో గమనించి ఆ చేతిని తీసుకుని వాడి భుజం మీద పొడిచేసరికి నొప్పితో రాజ్ని వదిలేశాడు. పైకి లేచిన రాజ్ ఊపిరి పీల్చుకుంటూ ఫోన్ కోసం వెతికాడు. కాస్త దూరంలో ఫోన్ కనిపించేసరికి దగ్గరికి వెళ్ళి ఫోన్ తీసుకున్నాడు. కానీ కింద పట్టం వల్ల ఫోన్ పగిలిపోయింది. అది పనిచేయకపోవటంతో విసుగ్గా దాన్ని అవతలికి విసిరేసి కోపంగా వాడి దగ్గరకు వచ్చి కాలర్ పట్టుకుని పైకి లేపాడు. ఎవడ్రా నువ్వు? ఎవడు పంపించాడు నిన్ను? ఆ డిసౌజానేనా? చెప్పు నా కొడక, లేదంటే నిన్నిక్కడే చంపి పూడ్చి పెట్టేస్తాను, చెప్పు అంటూ వాడిని కొడుతున్నాడు రాజ్. వాడు రాజ్ని దూరంగా తోసి పరిగెత్తాడు. రాజ్ వెంట పడుతూ వాడిని వెంబడిస్తుంటే అటుగా వస్తున్న లారీని పట్టుకొని వెళ్ళిపోతూ రాజ్ వైపు చూశాడు వాడు. రాజ్ అలసిపోయి అక్కడే ఆగిపోయాడు. వాడు నవ్వుతూ, గుర్తుపెట్టుకో, ఎప్పటికైనా నీ చావు నా చేతిలోనే అంటూ లారీ పైకెక్కి కూర్చున్నాడు. రాజ్ అసహనంగా చూస్తూ నిలబడిపోయాడు. మళ్ళీ తప్పించుకున్నాడు. ఛ, ఈసారి మాత్రం నిన్ను వదిలిపెట్టే సమస్య లేదురా అనుకుంటూ కింద పడిన బండిని లేపి దాన్ని సరిచేసుకుని బయలుదేరాడు. గెస్ట్ హౌస్కి వచ్చేసరికి అంజయ్య అతని కోసమే ఎదురు చూస్తూ గార్డెన్లో తిరుగుతున్నాడు. రాజ్ బండి ఆగటంతో హమ్మయ్య అనుకుంటూ అంతలోనే అతను ఒంటి మీద గాయాలను చూసి కంగారుగా దగ్గరికొచ్చాడు. సార్, సార్, ఈ గాయాలేంటి? ఏమైంది? వాడు మళ్ళీ అటాక్ చేశాడు. అమ్మో, వాడు మీ మీద పగబట్టి తిరుగుతున్నారు సార్, రిస్క్ చేయకండి, మీ నాన్నగారికి చెప్పేద్దాం. వద్దు, డాడీకి చెబితే నన్ను ఇంట్లోనే బంధించాలని చూస్తారు. ఇది నా సమస్య, నేనే పరిష్కరించుకుంటాను అంటూ లోపలికి నడిచాడు రాజ్.
అంజయ్య ఇంకేం మాట్లాడలేక ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి అతని గాయాలు క్లీన్ చేసి బ్యాండెయిడ్ అతికించాడు. రాజు బాగా అలసటగా కనిపించేసరికి అంజయ్య అతన్నే చూస్తూ, సార్ ఆ పిల్ల కోసం మీరిలా అక్కడ పనిచేయటం అవసరమా చెప్పండి అంటాడు. లేదు, తనతో ఉండొచ్చు కదా అని వెళ్ళాను. కానీ వామ్మో పనిచేయటం చాలా కష్టమైన పనని ఈరోజే మొదటిసారి అర్థమైంది అంజీ. మరేం చేస్తారు సార్? రేపటికి ఏదో ఒక కథ అల్లి కీర్తిని కన్విన్స్ చేయాలి. అదంతా ఎందుకు సార్? నిజం చెప్పి తనకు ఒక మంచి జాబ్ చూస్తానని చెప్పొచ్చు కదా. ఏ, దాని చేతిలో నేను కూడా తన్నులు తినాలని కోరుకుంటున్నావా? నిజం చెప్పిన మరుక్షణం నన్ను దూరం పెట్టేస్తుంది, అందుకే కదా ఈ తిప్పలు అంటాడు రాజ్. నాకోటి అర్థం కావటం లేదు. మీరు ఆ పిల్లని కావాలి అనుకున్నారు, తనకిష్టం లేదని వదిలేశారు, అంతా బానే ఉంది. ఇప్పుడు ఇలా అబద్ధాలు చెబుతూ తనతో తిరగడానికి రీజన్ ఏంటి అని అనుమానంగా అడిగాడు అంజీ. రాజ్ ఆలోచిస్తూ సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. I want her Anji. తను నాకు కావాలనిపిస్తుంది. దానికోసం అబద్ధాలు చెప్పినా తప్పులేదనిపిస్తుంది. తనతో గడిపే ప్రతి క్షణం తనని పొందాలనే ఆశని నాలో పెంచుతున్నాయి. ఆ పిల్లకి ఇష్టం లేదు కదా సార్? రాజ్ అంటే ఇష్టం లేదు, కానీ ప్రణయ్ని ఇష్టపడుతుంది. ఆ ఇష్టమే నన్ను తన వైపుకి లాగేస్తుంది అంజీ. ఇది తప్పో ఒప్పో తెలియటం లేదు, బట్ నేను మాత్రం తనని బలంగా కోరుకుంటున్నాను. సార్ పాపం సార్, మీరేం చెప్పినా నమ్ముతుందని తన నమ్మకాన్ని ఇలా వాడుకోకండి, అది చాలా తప్పు. అబ్బా అంజీ, నీకో విషయం అర్థం కావటం లేదు. తను కావాలనిపిస్తుంది, కానీ పక్కనే ఉంటున్నా కూడా నేను అడ్వాన్స్ అవ్వకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకోగలుగుతున్నాను. తను నన్ను తాకుతున్నా సరే నేను ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తున్నానే గాని తనని హర్ట్ చేసేలా ఏదీ చేయటం లేదు. అంజీ అయోమయంగా చూస్తున్నాడు రాజు వైపు. తనతో ఉంటే బాగుంది, తను కూడా నా కంపెనీని ఎంజాయ్ చేస్తుంది. సో తను నన్ను ఇష్టపడి నా దగ్గరకు వస్తే అది తప్పు కాదు కదా అంటాడు రాజ్. అంజీ బుర్రగొక్కుంటూ రాజ్ వైపు చూశాడు. ఒక్క ముక్క అర్థం కాలేదు సార్, కానీ మీరు ఆ పిల్లని వదలరని మాత్రం అర్థమైంది. ఏదో ఒకటి చేసుకోండి, నాకు నిద్ర వస్తుంది, పోయి పడుకుంటాను అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు అంజీ. రాజ్ ఆలోచిస్తూ సోఫాలోనే పడుకున్నాడు. ఆ తర్వాత కట్ చేస్తే ఉదయాన్నే తనకి రాజ్కి కూడా లంచ్ బాక్స్ కట్టి తయారై బయటకు వచ్చి నిలబడింది. తన మనసెందుకో రాజ్ని చూడాలని ఆశపడుతుంది. ఆ ఆరాటాన్ని తనలోనే అణుచుకుంటూ రోడ్డు వైపు చూస్తూ నిలబడింది కీర్తి. ఇంతలో రాజ్ బండి మీద వచ్చి తన ఎదురుగా ఆగాడు. అతని తలకున్న బ్యాండేడ్ చూసి కంగారుగా దగ్గరికి వచ్చింది. ఏమైంది? ఆ దెబ్బేంటి? ఇదా, రాత్రి వెళ్తుంటే బండి స్కిడ్ అయి పడ్డాను, చిన్న దెబ్బే అంటాడు. చిన్న దెబ్బ? చూడు ఎలా వాచిందో. అయినా జాగ్రత్తగా వెళ్ళాలి కదా. అయినా బండి తీసుకున్న మొదటి రోజే ఇలా జరిగిందంటే ఈ బండి నీకు కలిసి రాలేదు, దీన్ని అమ్మేసేయ్ అంటుంది.
రాజ్ నవ్వుతూ తన వైపు చూస్తున్నాడు. గాయాన్ని చూడగానే తన మొహంలో కనిపించిన ఆందోళన అతను గమనిస్తూనే ఉన్నాడు. నవ్వుతావేంటి, ఇలాంటి విషయాల్లో అశ్రద్ధగా ఉండకూడదు అంటుంది. లేదు కీర్తి, బండి ప్రాబ్లం ఏం కాదులే, ముందు నీకు గుడ్ న్యూస్ చెప్పాలి. ఏంటి? అది నా సర్టిఫికేట్స్ దొరికాయి. నా ఫ్రెండ్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చూశాడు. వాళ్ళు ఈరోజే జాయిన్ అవ్వమని చెప్పారు. సో అంటాడు. నిజంగానా? Thank God, మంచిదే కదా, వెంటనే జాయిన్ అవ్వు అంటుంది. నీకంటూ ఒక మంచి పొజిషన్ ఉంటుంది. ఇక్కడలా ఒళ్ళొంచి కష్టపడాల్సిన అవసరం ఉండదు. బుర్రని కష్టపెడితే సరిపోతుంది అంటుంది. నిజమే, నీతో ఈ విషయం చెప్దామని వచ్చాను. అవునా, సరే నీకు లేట్ అవుతుంది వెళ్ళు, దగ్గరే కదా, నేను నడిచి వెళ్ళిపోతాను. ఏం అవసరం లేదు, దారిలోనే కదా, నిన్ను డ్రాప్ చేసి వెళ్తాను అంటాడు. వద్దులే ప్రణయ్, మొదటి రోజే లేటుగా వెళ్తే బాగోదు అంటుంది. ఇంకా టైం ఉంది కీర్తి, నువ్వెక్కువ అంటూ రాజ్ ఫోర్స్ చేసేసరికి సరే అంటూ బండి మీద కూర్చుంది. తనని షాప్ దగ్గర దించేసి వెళ్ళబోతుంటే కీర్తి పిలవటంతో ఆగి తన వైపు చూశాడు. దగ్గరకొచ్చి అతని చేతికి లంచ్ బాక్స్ ఇచ్చింది. ఏంటిది అంటాడు. లంచ్ బాక్స్, నీకోసమని బిర్యానీ చేశాను, నచ్చితే తిను. Thanks, తప్పకుండా తింటాను, జాగ్రత్త, నేను సాయంత్రం వస్తాను అంటాడు. ఎందుకు శ్రమ, నేను వెళ్ళిపోతానులే అంటుంది కీర్తి. శ్రమ అని నేను చెప్పానా? అయినా నిన్ను మోసేది నేను కాదు, ఈ బండి, దానికి శ్రమ తెలీదులే అంటూ బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. కీర్తి చాలాసేపు అటువైపే చూస్తూ నిలబడిపోయింది. అంతలోనే వాళ్ళ ఓనర్ కారొచ్చి ఆగటంతో నవ్వుతూ అతన్ని విష్ చేసింది. నమస్తే బాబాయ్ గారు. నమస్తే తల్లి, ఇక్కడేం చేస్తున్నావు? ప్రణయ్ రాలేదా? లేదు సార్, తనింకా రాడు. అదేంటి? అతనికి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ వచ్చిందంట సార్, ఈరోజే జాయిన్ అవ్వమన్నారంట. వావ్, నిజంగానా? నీ చేతి మహత్యం చూసావా? ఏ దారి లేని వాడికి దారి చూపించావు, దెబ్బకి ఆ అబ్బాయి లైఫ్ సెట్ అయిపోయింది. కీర్తి నవ్వుతూ ఆయన వైపు చూసింది. సరేమ్మా లోపలికి పద అంటూ ఆయన లోపలికి వెళ్ళటంతో కీర్తి కూడా అతను వెనకే వెళ్ళింది. ఒక్కరోజు కలిసి పనిచేసినందుకే అతను లేని లోటు క్లియర్గా తెలిసిపోతుంది కీర్తికి. తన మనసంతా గందరగోళంగా మారటంతో పని మీద దృష్టి పెట్టలేక సతమతమవుతూనే పనిచేస్తుంది. తన మనసు, మైండ్ పూర్తిగా రాజ్ ఆలోచనలతో నిండిపోయాయని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది తనకి.
మరి ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.